హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ Sai Manikanta. Welcome to my channel. మా ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్ని మీకైతే చూపించాలనిపించింది ఫ్రెండ్స్, మీతో అయితే షేర్ చేసుకుంటాను. మా ఊర్లో ఎన్ని టెంపుల్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. మా ఊరు పొరిమేరలో ఉన్న పెద్దింట్లమ్మ తల్లి టెంపుల్ ఫ్రెండ్స్. ఈ తల్లి దగ్గర ఏదో కోరుకున్నా జరుగుద్ది ఫ్రెండ్స్. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే వచ్చి ఈ టెంపుల్ దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టి వెళ్తారు ఫ్రెండ్స్. మా అమ్మ నాన్నకి పెళ్ళైన కొత్తలో ఫస్ట్ కొబ్బరికాయ ఇక్కడ కొట్టారండి ఫ్రెండ్స్. మా అమ్మకైతే బాగా గుర్తంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేవతకైతే నైవేద్యం అయితే పెట్టారు. దేవత దగ్గర ఉన్న కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాడు చూడండి ఫ్రెండ్స్ మా తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరు అందాలు. ఈ గుడి ఏం గుడి అనుకుంటున్నారా? పొంత ముసలమ్మ తల్లి వారి గుడి ఫ్రెండ్స్. చూపిద్దామని వీడియో తీస్తుంటే మా తమ్ముడు ఆనందం కురికెత్తుకుంటే వెళ్ళి గంట అయితే కొట్టాడు ఫ్రెండ్స్. అలాగే దండం కూడా పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. పుంతల ముసలమ్మ తల్లిని వీడియో అయితే చేస్తున్నాను చూడండి చూడండి. గుడి పక్కన అయితే గేదెలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే గుడి పక్కన పొలాలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆవులు దూడలు పడు. మా పల్లెటూరులో అయితే ఆవులు గేదెలు సహజం ఫ్రెండ్స్. ఇదైతే మా ఊర్లో సేంకుత్త కాంప్లెక్స్ పక్కన గుడి ఫ్రెండ్స్. చూడండి చూపిస్తా. ఇది ఏం గుడి అనుకుంటున్నారా? వినాయకుడి గుడి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఊర్లో ఆంజనేయస్వామి గుడి అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదైతే ఆంజనేయస్వామి గుడి ఫ్రెండ్స్. ఇంకొక ఆంజనేయస్వామి విగ్రహం అయితే బంకు పక్కన అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఒక ఆంజనేయస్వామిని చూపిస్తాను ఇంకొక ఆంజనేయస్వామిని ఎదర చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడి ఫ్రెండ్స్. లోపల తాళాలు వేసేసి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. గుడి పైనుండి అయితే మా ఊరైతే ఎలా కనబడుతుందో చూడండి ఫ్రెండ్స్. వినాయకుడు గుడి పక్కన అయితే కృష్ణుడు గుడి అయితే కడుతున్నారు ఫ్రెండ్స్. ఇదేం గుడి అనుకుంటున్నారా? సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఫ్రెండ్స్. క్లారిటీగా చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఆ మూలన అయితే వంట వంటలు వండే గది ఫ్రెండ్స్. ఇక్కడైతే కూర్చుని భోజనం అయితే చేస్తారు ఫ్రెండ్స్ అక్కడ. ఇదైతే సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఫ్రెండ్స్. అనుకుంటున్నారా? మా రా రాజవరం హై స్కూల్ పక్కన ఉన్న వినాయక చిన్న వినాయకుడి గుడి ఫ్రెండ్స్.
మా ఊర్లో ఉన్న సెంటర్లో రామాలయం ఫ్రెండ్స్ ఇది. స్వామిలు అయితే లోపల పడుకున్నారు ఫ్రెండ్స్. పక్కనే అయితే దుర్గమ్మ వారి గుడి ఉంది ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, దుర్గమ్మ వారి పెద్ద గుడి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమిటనుకుంటున్నారు ఫ్రెండ్స్? గంగలమ్మ తల్లి గుడి ఫ్రెండ్స్. క్లారిటీగా చూపిస్తాను రండి. మా ఊర్లో ఉన్న సాయిబాబా గుడి పక్కన ఇంకొక రామాలయం అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇది ఏం గుడి అనుకుంటున్నారా? సాయిబాబా గుడి ఫ్రెండ్స్. చూపిస్తాను రండి చూడండి. ప్రతి గుడికి తలుపులు అయితే వేసేసారు ఫ్రెండ్స్. మా ఊర్లో బంకు పక్కన ఉన్న రైస్ మిల్ అయితే చూపిస్తాను రండి. అంగోండి ఫ్రెండ్స్, అదే రైస్ మిల్. ఇది ఫ్రెండ్స్ మా పల్లెటూరు అందాలు చూడండి. మొన్నే అయితే కొత్త రోడ్లు అయితే వేశారు ఫ్రెండ్స్. ఇంకో గుడి ఏమిటనుకుంటున్నారా? ముక్కమ్మ తల్లివారి గుడి ఫ్రెండ్స్. ఇక్కడ మా నాన్నమ్మ దండం పెట్టుకున్నాక మా నాన్నగారు అయితే పుట్టారంట ఫ్రెండ్స్. అందుకే మా నాన్నగారి పేరు మొక్కరాజు అని పెట్టారు ఫ్రెండ్స్. అలా పెట్టుకుంటానని పేరు మా నాన్నమ్మ అయితే మొక్కుకున్నాకైతే మా డాడీ అయితే పుట్టారంట ఫ్రెండ్స్. ఈ తల్లి చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఈ తల్లి దగ్గరకు వచ్చి ఏదైనా దండం పెట్టుకుంటే తప్పక జరుగుద్దని మా ఊరిలో నమ్మకం ఫ్రెండ్స్.